ఉద్యోగ బాధ్యతల కోసం వెళ్లి భర్త ఇంటికి వచ్చేసరికి భార్య, కుమార్తె అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన నల్గొండ జిల్లా మిర్యాలగూడలో సంచలనం సృష్టించింది. పల్నాడు జిల్లా మాచర్ల మండలానికి చెందిన సీతారాంరెడ్డి స్థానికంగా ఉన్న ఓ ఫర్టిలైజర్ సంస్థలో సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. అతడికి భార్య, ఇద్దరు కుమార్తెలు. ఉద్యోగ నిమిత్తం మిర్యాలగూడలోని హౌసింగ్ బోర్డులో ఉంటోంది ఈ కుటుంబం. సంస్థ పని కోసం హైదరాబాద్ వెళ్లిన సీతారాంరెడ్డి శనివారం ఇంటికి తిరిగి వచ్చేసరికి పెద్ద కుమార్తె గేటు తీసింది. అమ్మా చెల్లి ఏది అనగా నిద్రపోతున్నారని చెప్పింది పెద్ద కుమార్తె. అయితే వాళ్లను నిద్రలేపేందుకు సీతారాంరెడ్డి ప్రయత్నించగా వేద సాయిశ్రీ గొంతు కోసి ఉంది. పక్కనే ఉన్న గది తలుపు తెరిచేందుకు ప్రయత్నించగా గడిపెట్టి ఉంది. తలుపులు పగలగొట్టి చూడగా భార్య ఉరేసుకుని కనిపించింది. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో క్లూస్ టీమ్స్ రంగంలోకి దిగి ఆధారాలు సేకరించారు. భార్య రాజేశ్వరి ఎడమ చేతి మణికట్టు వద్ద నరం కోసి ఉన్నట్లుగా గుర్తించారు. అనుమానాస్పద కేసుగా నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.